నమస్కారం, RG9TV NEWS కి స్వాగతం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని సజ్జలగుడ్డ రోడ్లో మోడల్ స్కూల్ సమీపంలో ఉన్న జగనన్న ఇళ్ల పట్టాల ప్లాట్లలో మంగళవారం రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టారు. అయితే దీంతో లబ్ధిదారులు భయభ్రాంతులకు గురై అధికారులను నిలదీశారు. మాకు ప్రభుత్వమే పక్కా ఇల్లు కట్టిస్తామని మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. గత గవర్నమెంట్ నియమించిన థర్డ్ పార్టీకి ఒప్పు చెప్పడంతో అయితే కాంట్రాక్టర్లు కొన్ని పునాదులు వేసి బేస్ మట్టం చేశారని, మరికొన్ని చేయలేదని వారు అన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం థర్డ్ పార్టీ దగ్గర మాట్లాడి మాకు పక్కా ఇల్లు కట్టించి న్యాయం చేస్తారనుకున్నాం. అయితే ఇలా సర్వే చేసి మా ప్లాట్లు ఏమైనా లాక్కుంటారా అంటూ వారు ఆగ్రహించారు. ఇదే విషయంపై తహసీల్దార్ రుద్రగౌడ్ను వివరణ కోరగా ప్రభుత్వ ఆదేశాల మేరకు సర్వే చేపట్టడం జరిగిందన్నారు. ఇందులో కాసి ఉన్న పట్టా ప్లేస్ను, బేస్ మట్టం వేసిన పట్టా ప్లేస్ను గుర్తించి నివేదిక గవర్నమెంట్కు పంపడం జరుగుతుందన్నారు. ఎవరి పట్టాలని కూడా మేము తీసుకోమన్నారు.
చెప్పండి.
పేపర్
20 రోజులు ఇచ్చినారు
టైం పెట్టండి, మీటింగ్ పెట్టండి కదా.
ఎవరు?
ఎంఆర్ఓ ఇచ్చినాడు సార్, ఫోన్ చేయండి, సార్, మీరు ఫోన్ చేయండి సార్.
ఎంపీపీ ఇచ్చినాడు ఉన్నది ఈడ.
ఫోన్ చేసి మాట్లాడు. ఎవరు చెప్పారు?
ఏమో బీదోళ్ళకి ఇచ్చింటారప్ప, దానికి కొడుకు పెట్టేకి వచ్చారా మీరు?
సార్,
మీకు శాలరీ ఇచ్చేది అందుకేనా? బీదోళ్ళకి కొట్టేకేనా?
సార్, సార్,
టైం ఏంటని అడగండి.
ఎవరిని అడగాలా? నువ్వెందుకు వచ్చినావు
సార్, పట్టాలు ఇచ్చేటప్పుడు ఇల్లు కట్టిస్తామని చెప్పినారు.
ఇచ్చినారు.
దానికే వెయిటింగ్ మళ్ళా
మీరు కట్టేయండి ఇప్పుడు.
అవును, మరి లేరా, మీరు ఎట్లా వస్తున్నారు ఎంక్వైరీకి మళ్ళీ ఇప్పుడు?
మరి ఎట్లా వస్తారు సార్ మీరు?
అవును, మరి అదే చెప్పండి సార్, మరి ఏమంటారు చెప్పండి. ఏ ఎంక్వైరీ చేయాలని చేయండి, రండి. రిపోర్ట్ ఏమి రాయలేదు. ఎంక్వైరీ చేయాలని రాయలేదు.
గవర్నమెంట్ కట్టించి
మిగతా చిక్కిన వాళ్ళు ఒకటి వేసుకుని పోతున్నారు. ఎంఆర్ఓ రమ్మని చెప్పండి సార్, ఎంఆర్ఓ మాట్లాడతాం సార్.
రాండాటికి.
ఎవరు మా మీద
మాకు ఇచ్చారు ప్లాట్లు వాళ్ళు.
మీరు ఒకసారి అనౌన్స్మెంట్.